ఇక్కడ వచ్చిన పసుపు సైనికులకి, జన సైనికులకి, మన జేసీ కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. 6 వారాల నుంచి మీ ప్రతి ఇంటికి వచ్చాను. వచ్చానా రాలేదా? మీ సమస్యలు విన్నాను. విన్నానా వినలేదా? ప్రతి ఒక్కటి తాతకు చెప్పాను. ప్రతి ఒక్కటి మళ్ళీ బాగా చేపిస్తామని తాత చెప్పారు నాకు. అది మన బాధ్యత. ఒక 5 సంవత్సరాల క్రితం తాడిపత్రి ఒక బంగారు ప్లేట్ మీద తీసుకొని వాళ్ళకి ఇచ్చాము. ఎలా చేశారు మన తాడిపత్రిని? ఇదా మన తాడిపత్రి. లండన్లో నాకు తాడిపత్రి ఊరు పేరు మీద అవార్డులు వచ్చాయి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏకైక పనిచేసే మున్సిపాలిటీ మన Tadipatri under ground drainage system. అలాంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ని ఈరోజు వేస్ట్ చేశారు చూడండి. ప్రతి గల్లీలో వాసన, ప్రతి గల్లీలో చెత్త. ఇదా మన తాడిపత్రి. మార్పు కావాలంటే జేసీ రావాలి, జాబ్లు కావాలంటే జేసీ రావాలి, తాడిపత్రికి అభివృద్ధి కావాలంటే జేసీ రావాలి. ఈరోజు మామయ్య రాలేకపోయి ఉన్నారు, బాగా జ్వరం వచ్చింది. ఈ జేసీ కుటుంబాన్ని ఏది ఆపలేదు, కానీ ఈ జ్వరం ఆపింది. ఈసారి గెలిచినాక మీ ముందర ఈ సర్కిల్లో వచ్చి మామయ్య మళ్ళీ మీకు విక్టరీ స్పీచ్ ఇస్తారు. మర్చిపోకండి, ఈసారి గెలిచేది మనమే. భారీ మెజార్టీతో గెలిపియాలి. మనది 1వ నంబర్ సైకిల్ గుర్తు. గెలిపండి ఈసారి, తాడిపత్రి మళ్ళీ బాగా చేసుకుంటాము. జై హింద్, జై జేసీ. స్కీమ్స్ బాగున్నాయి అక్క, స్కీమ్స్ బాగున్నాయి అవ్వా. స్కీమ్స్ వాళ్ళకన్నా మనవే బాగున్నాయి. ఎమ్మెల్యే క్యాండిడేట్ మా మామయ్య పెద్దారెడ్డి కన్నా బాగున్నారు. చదువుకున్నోడు కావాలా, ఎవరో సింగన్ మళ్ళీ నుంచి వచ్చినోడు కావాలా? అదే ప్రతి ఒక్కరు ఓట్ చేయాలి. పథకాలు బాగున్నాయి. ఈసారి కూడా వాలంటీర్ సిస్టమ్ ఉంటుంది. 5,000 నుంచి 10,000 ఇస్తున్నాం వాలంటీర్స్కి. ప్రతి నెల ఒకటో తేదీ మీ ఇంటికి వచ్చి మీ చేతిలో పెడతారు మీ పెన్షన్, మీ డబ్బు. మర్చిపోకండి అవ్వా, మర్చిపోకండి అన్న. తాడిపత్రి మళ్ళీ బాగా చేసుకుంటాము. సెలవు తీసుకున్నా అమ్మా.